వరుస అరెస్టులు అలాగే లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఉక్కిరి బిక్కిరైపోతోంది వైఎస్ఆర్సీపీ. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి ఈ అంశంలో ఆయన ఎక్కడి వరకు వెళ్ళబోతున్నారు అనేది, అంటే ఇప్పటికే అధికారుల విషయంలో అలాగే కొంతమంది పోలీసు ఉన్నతాధికారుల విషయంలో పోలీసుల విషయంలో కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు మీద ఇప్పటికే లేఖ రాశారు ఎంపీ గురుమూర్తి ద్వారా అటు ప్రధానికి అలాగే హోంమంత్రి కేంద్ర హోంమంత్రి అమిత్ షాకి అలాగే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కూడా లేఖ రాసిన నేపథ్యం. అయితే ఇప్పుడు తాజాగా ఈ అంశాల మీద కూడా సుప్రీంకోర్టుకు వెళ్ళబోతున్నారా జగన్మోహన్ రెడ్డి అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఈ అరెస్టుల వ్యవహారానికి సంబంధించి, ఎందుకంటే రాజకీయాల గురించి ఎలాగైనా కేంద్ర పెద్దలతో మాట్లాడతారు, లేదంటే దానికి కోర్టుల వరకు వెళ్ళే అవకాశం ఉండదు. కాకపోతే ఈ అరెస్టుల విషయంలో అరెస్టులు చెల్లుతాయా చెల్లవా, రాజ్యాంగబద్ధంగా జరుగుతున్నాయా రాజ్యాంగ విరుద్ధంగా జరుగుతున్నాయా అరెస్టులు అనే దాని మీదే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సుప్రీంకోర్టు వరకు వెళ్ళే ఆలోచన చేస్తున్నారు అనేది ఇందులో లీగల్ ఇష్యూస్ని ఇప్పటికే టెక్నికల్ ఇష్యూస్ని అలాగే లీగల్ ఇష్యూస్ని కూడా చెక్ చేస్తున్నారట. ఎంతవరకు అంటే ఒక ప్రజాప్రతినిధి, ఎందుకంటే మొన్నటి వరకు అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే, కానీ ఇప్పుడు ఎంపీ మిథున్ రెడ్డి మాత్రం ప్రజాప్రతినిధిగా ఉన్నారు, ఆయన సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. అంటే ఒక సిట్టింగ్ ఎంపీని అరెస్ట్ చేసినప్పుడు ఎలాంటి అనుమతులు తీసుకోవాలి, ఈ ఈ కేసులో గవర్నర్ అనుమతి ఉందా లేదా, తీసుకోవాలా తీసుకోవాల్సిన అవసరం లేదా, ఈ అంశాలన్నీ ఇప్పుడు చర్చించుకుంటున్నారట. ఈ నేపథ్యంలో నేరుగా జగన్మోహన్ రెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయించే అవకాశం ఉంది అనేది తెలుస్తుంది. అది ఎంతవరకు వాస్తవం అనేది చూడాలి.